దక్షిణాపథంలో కీర్తికెక్కిన ఆరవ శక్తిపీఠం భ్రమరాంబాపీఠం. ద్వాదశ పీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన శ్రీగిరి పర్వతం మీద మల్లికార్జునునితో అర్ధాంగి భ్రమరాంబగా కన్నుల పండుగ చేస్తున్నది. మహామహేశ్వరి భక్తుల పాలిట కల్పవల్లి. శ్రీమతి చింతలపాటి రమామహేశ్వరి గారు తిల్లాంగు రాగంలో వీణులు విందు చేస్తున్నారు ఈ భ్రమర భక్తి గీతాన్ని.
శ్రీశైలపురవాసి శ్రీశైలపురవాసి భ్రమరాంబికా శ్రీశైలపురవాసి భ్రమరాంబికా షష్టమాపీఠేసి శివకామిని. శ్రీశైలపురవాసి భ్రమరాంబికా షష్టమాపీఠేసి శివకామిని షష్టమాపీఠేసి శివకామిని. దాక్షాయనిగా తనువును చాలించి మేనకాత్మజవైన పుణ్యాల రాశి దాక్షాయనిగా తనువును చాలించి మేనకాత్మజవైన పుణ్యాల రాశి శంకరుని వలచి ఘోర తపసును చేసి శంకరుని వలచి ఘోర తపసును చేసి కామారు మెప్పించి వరునిగా పొందితివి శ్రీశైలపురవాసి. శంకరుని వలచి ఘోర తపసును చేసి కామారు మెప్పించి వరునిగా పొందితివి శ్రీశైలపురవాసి. శ్రీశైలపురవాసి భ్రమరాంబికా షష్టమాపీఠేసి శివకామిని షష్టమాపీఠేసి శివకామిని. లింగమూర్తిని మంచి మల్లెలతో పూజించి అర్ధనారివై అనురాగమును పంచి లింగమూర్తిని మంచి మల్లెలతో పూజించి అర్ధనారివై అనురాగమును పంచి శ్రీగిరిని వెలసిన మల్లికార్జును రాణి శ్రీగిరిని వెలసిన మల్లికార్జును రాణి హిమశైల కన్యక హైమవతీశ్వరి శ్రీశైలపురవాసి. శ్రీగిరిని వెలసిన మల్లికార్జును రాణి హిమశైల కన్యక హైమవతీశ్వరి శ్రీశైలపురవాసి. శ్రీశైలపురవాసి భ్రమరాంబికా షష్ఠమాపీఠేసి శివకామిని షష్ఠమాపీఠేసి శివకామిని. సాక్షి గణపతి తల్లి జగములేలే తల్లి కార్తికేయుని జనని జయ మంగళ గౌరి. సాక్షి గణపతి తల్లి జగములేలే తల్లి కార్తికేయుని జనని జయ మంగళ గౌరి. చల్లని చూపులతో జగములను కాచేవు చల్లని చూపులతో జగములను కాచేవు మల్లికా సుమగాన సంగీత భ్రామరి శ్రీశైల పురవాసి. చల్లని చూపులతో జగములను కాచేవు మల్లికా సుమగాన సంగీత భ్రామరి శ్రీశైలపురవాసి. శ్రీశైలపురవాసి భ్రమరాంబికా షష్ఠమాపీఠేసి శివకామిని. శ్రీశైలపురవాసి భ్రమరాంబికా షష్ఠమాపీఠేసి శివకామిని షష్ఠమాపీఠేసి శివకామిని షష్ఠమాపీఠేసి శివకామిని. శ్రీశైల భ్రమరాంబికా.